Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివార్పణ. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నేడు లలితాదేవి అలంకారం ఆరవ రోజు ఉన్నటువంటి విషయాన్ని, అమ్మవారి యొక్క వైభవాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో ఈ భారతదేశపు భూమధ్య రేఖ మీద ఉన్నటువంటి వింధ్య పర్వతాల యొక్క గర్వాన్ని అమ్మవారు ఎలా అణగదీశారు అనేటువంటి విషయాన్ని, ఎలా అణగతొక్కారు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే భండాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క సంహారం నిమిత్తం అమ్మవారు కూడా ఆవిర్భవించారు. అయితే ఎవరి వరప్రాప్త ద్వారా అమ్మవారి భూమి మీద అవతరించారో మనం తెలుసుకుందాం. ఈ యొక్క వింధ్య పర్వతం ఒకానొక సమయంలో అహంకారం చేత విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అంతటా ఇది చూసినటువంటి అగస్త్య మహాముని ఎంతో బాధకు గురవుతాడు. ఏమి చెయ్యాలి ఏమి చేయాలి అని చెప్పి ఆలోచించి అమ్మవారికి తపస్సు చేస్తాడు. పార్వతీదేవి ప్రసన్నమై ఏం కావాలో కోరుకోమంటుంది ఆ యొక్క మహర్షిని. అప్పుడు మహర్షి చెప్తాడు, అమ్మా ఈ పర్వతం విపరీతంగా పెరిగిపోతూ ఉంది కదా తల్లి, మరి ఆ పర్వతం అలా పెరిగిపోతూ ఉంటే మరి ఈ భూమి మీద సకల జీవరాశులు ఎక్కడ తిరుగుతాయి, ఎలా తిరుగుతాయి, అన్ని రకాలు ఉన్నటువంటి పూలు పండ్లు గల చెట్లు ఎలా బ్రతుకుతాయి, అవి వాటి నమ్ముకున్నటువంటి జీవులు ప్రాణులు ఎలా బ్రతుకుతాయమ్మా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అడిగినప్పుడు అమ్మవారి రకంగా చెబుతుంది, భండాసురుడు అనేటటువంటి భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఈ భూమి మీద అవతరిస్తాడు, వాడిని సంహరించుటకై నేను అవతరిస్తాను అని చెప్పి చెబుతుంది అమ్మవారు. అలా మాటిచ్చినటువంటి విధంగా ఈ యొక్క భండాసురుడు యొక్క అఘాయిత్యాలు విపరీతంగా ఎక్కువైపోతాయి. అంటే ఈ భూమి మీద పాపం అనేది పెరిగిపోతుంది. ఈ భండాసురుడు యొక్క నీడను చూసుకుని రాక్షసులందరూ కూడా విపరీతమైనటువంటి ధ్వంసం విధ్వంసం చేస్తూ ఉంటారు ఈ భూమి మీద. ఇక అమ్మవారి యొక్క సమయం, అమ్మవారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుట కొరకై అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా అమ్మవారు ఆవిర్భవించి ఆ యొక్క భండాసురుడి యొక్క సంహారం చేస్తుంది. అయితే అమ్మవారు లలితామాతగానే ఎందుకు అవతరించిందంటే ఆ భండాసురుడు పొందినటువంటి వరంలో భాగంగా అమ్మవారు ముగ్గురు అమ్మవార్ల వల్ల ముగ్గురు అమ్మవార్లు కలిసినటువంటి రూపమైతేనే వాడి యొక్క సంహారం కుదురుతుంది. కాబట్టి ఇచ్చినటువంటి వరరూపంగా శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఆవిర్భవించి భండాసురుడి యొక్క సంహారం చేయడం జరుగుతుంది. ఆ భండాసురుడి యొక్క సంహారం చేసినప్పుడే ఈ యొక్క వింధ్య పర్వతాలకు ఉన్నటువంటి అహంకారం నశింపజేసేటందుకు అమ్మవారు అమ్మవారు దివి నుండి భూమికి ఇచ్చేసినప్పుడు నేరుగా ఆ పర్వతం మీదే అడుగు పెడుతుంది. అప్పుడు ఈ యొక్క వింధ్య పర్వతాలకు ఉన్నటువంటి అహంకారం నశించి నేను ఎందుకోసం ఆవిర్భవించలేదు, తాను ఎందుకు ఎందుకోసం ఆవిర్భవించిందో ఆ వింధ్య పర్వతాలు తాను తానుగా తెలుసుకునేటువంటి జ్ఞానం ఎలా ప్రాప్తించింది? అమ్మవారి యొక్క పాదస్పర్శతో ప్రాప్తించింది. ఇక అప్పటి నుండి ఈ యొక్క వింధ్య పర్వతాలు సంకల్పంలో భాగంగా నన్ను ఎప్పుడూ కూడా అందరూ తలుచుకోవాలి అనేటువంటి వరాన్ని శ్రీ లలితాదేవి ద్వారా పొందడం జరిగి జరిగింది. అప్పటి నుంచి మనము సంకల్పం చెప్పినప్పుడు వింధ్య పర్వతాలు ఎటుపక్క నుండి మనం సంకల్పం చేస్తున్నామో ఆ వింధ్య పర్వతాలకు ఎటువై ఎటువైపు నుండి ఏ మూల నుండి మనము పూజా కార్యక్రమం చేస్తున్నామో అది సంకల్పంతో సంకల్పంలో చెబుతూ మనం ఈనాటి వరకు కూడా పూజను ఆచరించుకోవడం జరుగుతూ ఉంది. అలా ఈ ప్రకారంగా భండాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క సంహారము, అలాగే వింధ్య పర్వతాలకు ఉన్నటువంటి అహంకారాన్ని శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఆవిర్భావం చేత వీరి ఇద్దరికి ఉన్నటువంటి అహంకారం పూర్తిగా నశింపజేయడం జరుగుతుంది. ఒక గొప్ప శక్తి ఆవిర్భావం కావాలి అంటే కొన్ని దుస్థితమైనటువంటి ప్రభావాలు మన కళ్ళెదురుగుండా కొన్ని కనబడాలి, అన్నిటినీ మనం అనుభవించాలి కూడా. అప్పుడు ఎటువంటి సందర్భాలు ప్రాప్తిస్తాయి అంటే జ్ఞానము పూర్తిగా తక్కువైపోయి అజ్ఞానం పెరగటము, అలాగే నిజం యొక్క ఆయుష్ తగ్గిపోవటము, సత్యానికి అధర్మానికి అధర్మానికి రోజులు పెరిగిపోవటము, అలాగే ఆ అధర్మాన్ని ఆచరించేటటువంటి యొక్క రాక్షసులు పెరిగిపోవటం వల్ల అమ్మవారి యొక్క ఆవిర్భావం అయ్యేటువంటి సమయం ఆసన్నమైంది అనేటువంటి విధంగా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు చాలా వ్యతిరేకంగా మారినప్పుడు శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు మణిద్వీప చక్రములో అమ్మవారు ప్రధానంగా ఆవిర్భవించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మణిద్వీప చక్రములో అమ్మవారు మూల నివాసిగా నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని ఇవ్వటానికి, అలాగే శాంతిని ఇవ్వటానికి, చక్కటి విద్యతో కూడుకున్నటువంటి జ్ఞానప్రదమైనటువంటి విషయాలు, విషయ జ్ఞానాన్ని, విషయ సూచికని కూడా అమ్మవారు అనుగ్రహించడానికి అవతరించింది ఈ యొక్క లలితా పరమేశ్వరి దేవి. మరి ఇటువంటి లలితా పరమేశ్వరి అమ్మవారిని పూజిస్తే ఏమేమి వస్తుంది అంటే భక్తి వైరాగ్య మార్గాలను మనకి అనుగ్రహించేటటువంటిది, సూచించేటటువంటిది శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు. అలాగే ఎంతో విశేషంగా చాలామంది ఈ తొమ్మిది అవతారాల్లోనూ లలితాదేవి అమ్మవారిని విశేషంగా కొలుస్తారు, విశేషంగా పూజిస్తారు. ఎందుకు ఆ ప్రత్యేకత అంటే ఇన్ని రూపాలలో కూడా మనకి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు మాత్రమే ఎంతో విశేషం. ఎందుకంటే ఒక్క ఈ అవతారంలో మనం ముగ్గురు అమ్మవార్లను చూడొచ్చు. ఎవరెవరు? శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి దేవి. ఇలా ఈ ప్రకారంగా ఈ మూడు రూపాలను కూడా మనం చూసుకోవచ్చు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో నూట ఎనభై మూడు రొళ్ళు వాక్యాలుగా మనకి లలితా సహస్రనామ స్తోత్రం దర్శనమిస్తుంది. అలాగే మీరు అంకె చూడండి, నూట ఎనభై మూడు, ఒకటి ప్లస్ ఎనిమిది ప్లస్ మూడు అనగా ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ప్లస్ మూడు పన్నెండు, మళ్ళీ పన్నెండు అనేసరికి ఒకటి ప్లస్ రెండు is equal to మూడు. అమ్మవార్లు ఎంతమంది? ముగ్గురు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అలాగే మనకు వచ్చినటువంటి నామాలు ఆఖరి యొక్క అంకె ఎంత?
ఒకటి రెండు మూడు. ఇటువంటి విశేషమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి ఈ యొక్క లలితా సహస్రనామ స్తోత్రంలో. కానీ ఈ యొక్క అంగన్యాస కరన్యాసాల ధ్యానాలతో కూడుకున్నట్టు కూడుకున్నటువంటి ఈ లలితా సహస్రనామ స్తోత్రం ఏదైతే ఉందో అది అందరూ కూడా పారాయణ చేయడానికి వీలు లేదు. ఎవరెవరైతే గురువుగారి ద్వారా గురుముఖంగా ఉపదేశాన్ని పొంది ఉన్నారో వారు మాత్రమే వీటిని పఠించడానికి అర్హత ఉంటుంది. మరి మేము ఎలా పూజ చేయాలండి అంటే గనక శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం కాకుండా శ్రీ లలితా సహస్రనామంతో అమ్మవారిని మనం అర్చించుకోవచ్చు. అయితే ఏమండి గురువుగారు, మరి స్తోత్రం మాకు అర్హత లేదంటున్నారు, మరి ఎలా అంటే గనక ఎవరెవరైతే యొక్క స్తోత్రం అమ్మవారి యొక్క ఎవరెవరైతే అమ్మవారిని ఖచ్చితంగా వెయ్యి నామాలతో పూజించాలి అని సంకల్పం చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఏ నామానికి ఆ నామం వెయ్యి నామాలు చెబుతూ, అంటే స్తోత్రం కాకుండా సహస్రనామం చెబుతూ అమ్మవారిని పూజించవచ్చు. ఏమండి మరి తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ఖడ్గమాల కూడా జపించవచ్చా అంటే గనక ఖడ్గమాలలో మీకు అన్ని బీజాక్షరాలతో ఉంటాయి కాబట్టి మీరు ఖడ్గమాలని లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ జపించకూడదు. ఎందుకు జపించకూడదు అంటే కనుక మీరు గురువుగారి ద్వారా ఉపదేశాన్ని పొంది ఉంటే మాత్రమే మీరు ఖడ్గమాలనైనా లలితా సహస్రనామ స్తోత్రాన్నైనా మీరు పారాయణ చేస్తూ కుంకుమార్చన చేయగలరు. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి మీరు గుర్తు మీరు గుర్తుపెట్టుకుని పూజ చేయవలసిందిగా కోరుతున్నాం. అమ్మవారి యొక్క వైభవాన్ని విన్నాం కాబట్టి ఇక పూజ ప్రారంభం. ముందుగా గణపతి పూజ చెప్పాను కదమ్మా. ఈ బొటన వేలు కంటే కనుక తక్కువ ప్రమాణంలో ఉండేటటువంటి పసుపుతో చేసుకున్నటువంటి గణపతిని మనం పూజ చేసుకోవాలి. పంచోపచార పూజ చేసుకోవచ్చు, షోడశోపచార పూజ అయినా చేసుకోవచ్చు. అలాగే గణపతిని ఆరాధించి ఆ అక్షతను శిరస్సును ధరించాలి. అలాగే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి మరొక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే ఏ రోజుకు ఆ రోజు గణపతిని ఉద్వాసన చెప్పాలి. పసుపు గణపతిని గణపతికి ఏ రోజు ఆ రోజు ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన చెప్పి మరుసటి రోజు ఉదయం సగం గణపతిని గడప పైభాగంలో రాయాలి. మరొక సగం గణపతిని మన ముఖానికి రాసుకుని స్నానం చేయాలి. అది ఎంతో మంగళప్రదం. కాబట్టి ఈ ఈ ప్రకారంగా ఉద్వాసన చెప్పిన గణపతిని ఇలా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. గణపతిని పూజించిన అక్షతలను శిరస్సును ధరించండి. ఇక్కడికి గణపతి పూజా కార్యక్రమం పూర్తయింది. తదుపరి ప్రతిమాశోధనం. లలితాదేవి అమ్మవారి రూపం కానీ, లేదంటే గనక సరస్వతీదేవి రూపం కానీ, మహాలక్ష్మీదేవి రూపం కానీ, ఏ రూపం ఏ రూపంలో ఉండేటటువంటి నా నాణ్యమైనా పర్వాలేదు, మీరు తీసుకుని శుభ్రంగా అభిషేకం చేయండి పంచామృతంతో. శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ అభిషేకం చేయండి. ఇలా అభిషేకం ముగించుకున్న తర్వాత ఆ నాణ్యాన్ని మంచినీటితో శుభ్రం చేసుకుని మంచి వస్త్రంతో తుడుచుకుని ఎక్కడా కూడా తడి లేకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే తడి ఉందనుకోండి, మీరు చేసినటువంటి కుంకుమార్చనకి కుంకుమకు ఆ తడి అంటుతుంది. ఆ తడి అంటితే ఎక్కువ కాలం మీకు ఆ కుంకుమ మన్నికివ్వదు. కాబట్టి మీరు ఈ ప్రసాదాన్ని, పూజను ఎందుకు చేసుకుంటున్నారు? ఎల్లప్పుడూ కూడా సమస్త సౌభాగ్యాలు ప్రాప్తించాలని చేసుకుంటున్నారు. మరి మీరు ఆ కుంకుమ పాడైపోతే మనకి పుణ్యం రాకపోగా ఎదురు దోషం వస్తుంది. కాబట్టి ఆ నాణ్యాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. గంధము, పసుపు, కుంకుమతో రెండు వైపులా కూడా అలంకారం చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు బంగారపు రంగు. కాబట్టి బంగారపు రంగులో ఉండేటటువంటి చీరను అమ్మవారికి సమర్పించండి. బంగారపు రంగులో ఉండేటటువంటి గాజులను కూడా అమ్మవారికి సమర్పించండి. అలానే ఈ సంవత్సరం ఎవరన్నా కొత్తగా బంగారపు గాజులు చేయించుకునేటువంటి వారైతే ఎవరైతే ఉన్నారో మీరు మీ ఈ యొక్క బంగారపు గాజుల్ని అమ్మవారి ముందు పెట్టి సమస్త సౌభాగ్యాలు కూడా మా తల్లి ప్రాప్తించేలా అనుగ్రహించమని చెప్పి కోరి పూజంతా పూర్తయిన తర్వాత అమ్మవారి యొక్క ప్రసాదం ప్రసాదమైనటువంటి ఈ బంగారపు గాజుల్ని స్వీకరించండి. అలానే సాంబ్రాణి ఖచ్చితంగా వేయండి. ఈ తొమ్మిది రోజుల్లో ఏ రోజు మీకు సాంబ్రాణి అందుబాటులో ఉన్నా లేకపోయినా ఐదవ రోజు ఖచ్చితంగా, అంటే లలితాదేవి అలంకారం రోజు ఖచ్చితంగా సాంబ్రాణి వేయండి. అలాగే ఎనిమిది, తొమ్మిది, పది ఆఖరి మూడు రోజులు కూడా ఖచ్చితంగా వేయండి. అంటే ఎందుకు ముందు చెప్తున్నామంటే ఏర్పాటు చేసుకోలేని వాళ్ళు, చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏర్పాటు చేసుకుంటారని చెబుతున్నాను. అలాగే చక్కటి సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి పూలు ఏమిటయ్యా అంటే ఎర్రటి కలువ పూలు, ఎరుపు రంగు గల గులాబీ పూలు, వీటితో అమ్మవారిని అర్చించండి. అలాగే ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, రెండు పూట్ల కూడా మన అమ్మవారిని అర్చించవచ్చు. ఇక అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నివేదన పులిహోర, అలాగే చక్కెర పొంగలి. చక్కెర పొంగలి అంటే తెల్లగా ఉంటుంది, పూర్తిగా పంచదారతో చేయబడినటువంటి పొంగలి చక్కెర పొంగలి. ఇక గుడాన్న ప్రీతమానస అని కూడా అమ్మవారిని అంటూ ఉంటారు. ఇక మనం చేసిన కొద్దీ చేసిన అన్ని అన్ని రకాల నైవేద్యాలు అమ్మవారికి మనం నివేదన పెట్టుకోవచ్చు. అలాగే నీరాజన మంత్ర పుష్పాలతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోండి. ప్రధానంగా మీకు ఈ యొక్క లలితాదేవి అలంకారాన్ని ఆధారం చేసుకుని మీకు చెప్పేటటువంటి సలహా ఏమిటంటే, ఏవేవైతే పుస్తకంలోనైనా మొబైల్స్లోనైనా సరే మీకు దొరికేటువంటి స్తోత్రాలలో ఎక్కడైతే బీజాక్షరాలు ఉంటాయో అవి మనం పఠించకూడదు, ఉపదేశం లేకుండా పఠించకూడదు అని అర్థం. కాబట్టి బీజాక్షరాలు ఉన్నటువంటివి మీరు ఎవరూ కూడా దయచేసి పఠించవద్దు, కొత్త దోషాలు తెచ్చుకోవద్దు. ప్రశాంతంగా ఉన్నటువంటి దానిలోనే శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ అమ్మవారికి నిత్యార్చన చేస్తూ అమ్మవారి యొక్క ప్రసాదం పొందవలసిందిగా కోరుతున్నాము. శ్రీ లలితాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీమాత్రే నమః.